హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఇన్స్టెంట్గా జొన్న పిండితో దోశలనైతే క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. మనం వెయిట్ లాస్ అవ్వడానికి కానీ, హెల్తీగా ఉండడానికి కానీ, షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఈ మధ్య జొన్నల్ని తీసుకుంటున్నాం కదండి. ఎప్పుడు జొన్నలతో రొట్టెలు తయారు చేసుకోవాలంటే టైం ఉండదు. అలాగే ప్రతిరోజు అవే తిన్నాము అంటే మనకి బోర్ కొట్టేస్తుంది కదా. ఒకసారి ఇన్స్టెంట్గా జొన్న పిండితో దోశలు వేసుకొని తిని చూడండి, చాలా చాలా రుచిగా ఉంటాయి. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తిగా వీడియోని చూడండి. దీనికోసం ఒక కప్పు జొన్న పిండిని తీసుకోండి. ఈ పిండిని కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్లోకి వేసేసుకొని అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళని వేసుకొని ఫస్ట్ కలపండి. మనం ఇలా వాటర్ని కూడా కప్పు కొలతతో తీసుకున్నాం అనుకోండి, మీకు ఈ వాటర్ అనేది హెచ్చు తగ్గు లేకోకుండా పర్ఫెక్ట్గా సరిపోయేలాగా చెప్తాను. మీరు కావాలంటే అందాజ్ మీద కూడా వేసేసుకోవచ్చు, కానీ చాలామందికి కప్పు కొలతతో చెప్పడం ఈజీ అవుతుందని కప్పు కొలతతో చెప్తున్నాను. ఇప్పుడు మనం మరొక కప్పు నీళ్ళని వేసేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇక్కడ రెండు కప్పులు వేసాను కదండి, ఈ విధంగా వస్తుంది బ్యాటర్ అనేది. ఇలా వచ్చాక ఇదంతా ఉండలు లేకోకుండా స్మూత్గా బాగా కలిసేలాగా కలపండి. ఇలా కలిపేసేసి మూత పెట్టి పదే పది నిమిషాలు పక్కనుంచండి. పది నిమిషాలు పక్కనుంచాము అంటే పిండి అనేది కాస్త సెట్ అయిపోతుంది. జొన్న పిండి ఏమి ఎక్కువ వాటర్ని అబ్జర్వ్ చేసుకోదండి. జస్ట్ ఒక పది నిమిషాలు అలా ఉంచేసామంటే పిండి అనేది కాస్త సెట్ అవుతుంది అంతే. చూడండి, పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుతున్నాను. మనం ముందు ఎలా కలిపి పెట్టామో బ్యాటర్ అనేది అదే విధంగా ఉంది కదా. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం మళ్ళీ నీళ్ళనైతే వేసుకోవాలి. ఇప్పుడు నేను మళ్ళీ ఒక కప్పు నీళ్ళని వేస్తున్నాను. నీళ్ళని వేసి ఒకసారి అంతా బాగా కలిపి చెక్ చేసేసుకోవాలి. చూస్తున్నారుగా, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంది. అంటే ఇక్కడ మనం ఒక కప్పు జొన్న పిండికి మూడు కప్పులు నీళ్లు వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా దోశ వేసుకోవడానికి సరిపోతుంది. బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. రెగ్యులర్గా మీరు రవ్వ దోశను వేసుకొని ఉంటారు కదండి, పల్చటి మజ్జిగలాగా ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఇందులోకి ఒక స్పూన్ బియ్య పిండిని కలుపుతున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇలా బియ్య పిండి కలపడం వల్ల దోశ అనేది పైలేరు క్రిస్పీగా వస్తుంది అంతే. మనం వేయకోకున్నా సరే దోశలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు క్రిస్పీనెస్ కావాలి అనుకుంటే మాత్రమే బియ్యపిండి యాడ్ చేసేసుకోండి. నేనైతే ఒక స్పూన్ బియ్యపిండి వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుతున్నాను. మనకి దోశలు అనేది మరీ సాఫ్ట్గా ఉంటే పిల్లలు ఇష్టపడరు కదా, కాస్త క్రిస్పీగా ఉంటే ఇష్టంగా తింటారని చెప్పి ఒక స్పూన్ బియ్యపిండిని వేశాను. మీకు బియ్యపిండి వద్దనుకుంటే మాత్రం స్కిప్ చేసేసుకొని ఇదంతా మంచిగా కలపచ్చు. చూసారుగా, ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును, ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే చిన్న ముక్కలుగా ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకొని ఒక స్పూన్ జీలకర్రని కూడా వేసేసి ఇదంతా మరొకసారి బాగా కలపండి. మనం దోశను వేసిన ప్రతిసారి కూడా చివరి దాకా కలిపి తీసేసుకోవాలి అంతే. ఇందులోకి మనం ఇంకా ఏమీ వేయక్కర్లేదండి. ఇది మనకి దోశ బ్యాటర్ అనేది తయారైపోయింది కదా. ఇప్పుడు ఏదైనా ఒక గరిటె కానీ ఇలాంటి చిన్న గిన్నె కానీ తీసుకున్నాం అనుకోండి, దోశ వేసుకోవడానికి మనకి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేయండి. ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకొని పెనానికి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా దోశను వేసేసుకోండి. మంటని మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఈ దోశ అంతా కూడా మనకి హై ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలి. అందుకని మీరు దోశ వేసేటప్పుడు కూడా మంటని హై ఫ్లేమ్లోనే ఉంచేసేసుకొని దోశ వేసేసుకోండి. తర్వాత పెనాన్ని అటు ఇటు తిప్పుతూ దోశను అన్ని వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. దోశ కాస్త క్రిస్పీగా అవుతోంది అన్నప్పుడు దీనిపైన నేనైతే ఇక్కడ జొన్న దోశ అనేది కాస్త చప్పిడిగా ఉంటుంది కదండి, మరి కాస్త టేస్టీగా రావాలి అని చెప్పి కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని అయితే అప్లై చేస్తున్నాను. మీరు స్పైసీ తక్కువ తినేవారైతే మాత్రం స్కిప్ చేసేసుకోండి. లేదు కాస్త స్పైసీగా ఉంటే టేస్టీగా బాగుంటుంది అనుకుంటే మాత్రం ఇలా అప్లై చేయండి. నేను ఇందులోకి ఎలాంటి కర్రీ కూడా తయారు చేసుకోలేదండి. ఇలాగే జొన్న దోశను తినేస్తాను కాబట్టి కొద్దిగా స్పైసీని అయితే అప్లై చేస్తున్నాను. దానిపైన మరి కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని కొద్దిగా క్యారెట్ తురుమును, కొద్దిగా కొత్తిమీర తురుమును వేసేసుకున్నాం అనుకోండి, ఇక ఇందులోకి ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు. ఇలాంటి దోశలు రెండు తిన్నామంటే చాలు, కడుపు నిండిపోతుంది. మనకి ఎక్కువ దోశలు కూడా అవసరం లేదు. అందుకే క్యారెట్ని ఎక్కువగా పైన వేసేసుకోండి. అప్పుడు మీరు ఒకటి రెండు దోశల కంటే ఎక్కువ తినలేరు కదండి. అప్పుడు వెయిట్ లాస్ అవ్వడానికి చాలా చాలా మనకి ఇది యూజ్ అవుతుంది. ఇక్కడ నూనె బదులు నెయ్యిని కూడా అప్లై చేసుకున్నాం కాబట్టి నెయ్యి అనేది మన మన హెల్త్కి అంత డ్యామేజ్ ఏం చేయదు కదండి. ఆయిల్ కంటే కూడా నెయ్యి అనేది సేఫ్ అని పెద్దలు చెప్తూ ఉంటారు కాబట్టి మనం నెయ్యిని ఎక్కువ వాడినా ఏమీ పర్లేదు. నెయ్యిని బాగా అప్లై చేసుకొని తినేయచ్చు. చూసారా, ఇలాంటి దోశలు రెండు తింటే చాలు కడుపు నిండుగా ఉంటుంది కదండి. మార్నింగ్ టైంలో అయినా నైట్కైనా డిన్నర్కి చాలా చాలా యూజ్ అవుతాయి. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులోకి మనం నెయ్యిని బాగా దట్టించి అప్లై చేసేసాము, క్యారెట్ వేసాము, స్పైసీగా తయారు చేసాము. అలాగే దోశ అనేది పైలే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇష్టంగా ఒకటికి రెండు తినేస్తారు. ఇదే విధంగా మిగిలిన దోశలన్నింటినీ కూడా వేసేసుకోవడమే. దోశ వేసేటప్పుడు కూడా పెనాన్ని మనం వేడిగానే ఉంచుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో ఉంచేసేసి దోశను వేసేసుకోవాలి. దోశ బాగా రంగు మారుతున్నప్పుడు పైన కొద్దిగా చిల్లీ పౌడర్ని, నెయ్యిని వేసేసుకొని అప్లై చేసేసుకొని క్యారెట్ తురుమును, కొత్తిమీర తురుమును వేసేసుకోవచ్చు. మీరు ఈ ప్లేస్లో అంటే క్యారెట్ తురుము ప్లేస్లో ఏదైనా తోటకూర, లేత కూర ఉంటాయి కదండి, వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా తయారు చేసేసుకొని తిన్నామనుకోండి, ప్రతిసారి క్యారెటే కాకుండా ఆకుకూరల్ని కూడా మనం పైన వేసేసుకొని తినేయచ్చు. చూసారా, ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేశాను కదా. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. ఇలాంటి హెల్తీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. చూడండి దోశలు ఎంత బాగా వచ్చాయో, చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. కేవలం జొన్న పిండితో మనం తయారు చేసేసుకోవచ్చు. ఇందులోకి మీరు కావాలంటే బియ్య పిండిని కూడా స్కిప్ చేసేసుకోవచ్చు. బియ్య పిండి అనేది పూర్తిగా ఆప్షనల్. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే జొన్న దోశలు రెడీ అయిపోయాయి. మీరు టేస్ట్ చేయండి. అలాగే ట్రై చేశాక ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.